షాలోమ్. మనం గుంటూరు దాటిన తర్వాత ఒక ఇరవై రెండు కిలోమీటర్లు వచ్చి ఇక్కడ చౌడవరం అనే గ్రామానికి చేరుకున్నాం. ఇక్కడ బాలకుటీర్ అని ఒక రెసిడెన్షియల్ నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఉంది. అలాగే ఇక్కడ ఒక పార్క్ ఉంది, నేషనల్ పార్క్. అందులో ఏముందో ఏంటో మనం చూడాలంటే ఇంకొకసారి మనం వెళ్ళి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మనకు ఖాళీ లేదు. ఇది నేషనల్ పార్కు కౌంటరు. అలాగే వాచ్మెన్లు వాళ్ళందరూ ఉంటారు. మీకు కావాలంటే అదంతా పార్కు పార్క్కి వస్తూ ఉన్నారు జనం. మరి ఏముంటాయో ఏంటో నాకైతే తెలియదు, కానీ విజయవాడ భవానీ ఐలాండ్లో ఉన్నట్టు ఉంటుంది అనుకుంటున్నాను. మనకి అమెరికాలో, జర్మనీలో, జపాన్లో ఎక్స్పో సెవెంటీ, సోవియట్ రష్యాలో ఉన్నట్టుగా ఉండవని నేను అనుకుంటున్నాను నేను. కానీ ఎంతో కొంత బాగుంది. సరే, ఈసారి వచ్చినప్పుడు లోపలికి వెళదాం. భోంచేసి రాలేదు, భోజనానికి వెళ్ళిపోవాలి ఇప్పుడు.
టవరా?
ఇది యాపిల్ టవర్, EIFFEL Tower, అది EIFFEL Tower. ప్యారిస్ వెళ్ళామని అనుకోకండి, ఇక్కడే ఉన్నాం. సరే, తర్వాత మనం ఫ్రంట్ నుంచి తీస్తాను మళ్ళీ. ఇది బ్యాక్ సైడ్, అటు వైపు నుంచి కూడా తీసి మీకు చూపిస్తాను లోపల ఏమైనా ఉన్నాయో. షాలోమ్.